హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము హెల్తీగా rich protein and weight loss recipe చేస్తున్నాము. ఇది చాలా ప్రత్యేకమైన హెల్తీ రెసిపీ. ఇది ఒక సింపుల్ ఐడియా. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకే కాదు, అందరికీ the best healthy food ఇది. ఎప్పుడైనా ఒక పూట కుక్కుడు ఫుడ్ని మానేసి ఈ సింపుల్ సలాడ్ని ట్రై చేసి చూడండి, ఎంత లైట్గా ఉంటుందో బాడీకి. కొద్ది రోజుల పాటు ప్రతిరోజు డిన్నర్ స్కిప్ చేసేసి ఇలాంటి సలాడ్ ఒకటి ట్రై చేసి చూడండి, మీ వెయిట్ అండ్ హెల్త్లో చాలా త్వరగా మార్పు వస్తుంది. మరి ఈ హెల్తీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు తాజాగా ఉన్న పెరుగు వేసి బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా బాగా ఉండలు లేకుండా పెరుగుని విస్క్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా పింక్ సాల్ట్, అలాగే కొద్దిగా బ్లాక్ సాల్ట్, సన్నని కుకుంబర్ స్లైసెస్, ఒక కప్పు ఉడికించుకున్న శనగలు, సన్నని కొత్తిమీర, కొన్ని ఆనియన్ స్లైసెస్ వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకొని ఈ వేడి వేడి ఆయిల్లో ఒక కప్పు పల్లీలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో కొన్ని తెల్ల ఆవాలు, ఒక చిటికెడు ఇంగువ వేసి కాస్త అలా చిటపటలాడించి సన్నని పచ్చిమిర్చి తరుగు, పావు స్పూన్ పసుపు, కొద్దిగా కసూరి మేతి, రెండు రెమ్మలు మంచి వాసన వచ్చేటువంటి కరివేపాకు వేసి వీటన్నిటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపుని బాగా ఫ్రై చేసేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న సలాడ్లో వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో వేసేసుకోవాలి. దీనిపైన టాపింగ్కి ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు, అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలు వేసి సర్వ్ చేసాం. చూడండి, మైల్డ్గా చూడటానికి ఎంత యమ్మీగా ఉందో కదా. ఒక్కో స్పూన్ తింటూ ఉంటే ఆహా, చల్ల చల్లగా ఎంత బాగుంటుందో. ఇందులోని కుకుంబర్ పీసెస్, ఆనియన్స్, శనగలు తగులుతూ ఉంటే టేస్ట్ అదిరిపోతుంది అసలు. అలాగే కుకుంబర్ తినటం వల్ల వంటికి చలువ చేస్తుంది. నోటికి తింటుంటే అదో రుచి, అదో అనుభూతిగా ఉందండి. ఒక సింపుల్ ఐడియాతో టేస్టీ అండ్ వెయిట్ లాస్ రెసిపీని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే మీకు రెస్టారెంట్స్లో అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అంత శ్రమ లేకుండా ఈజీగా ఇంట్లోనే చేసుకొని టేస్టీగా ఎంజాయ్ చేయండి. యాజ్ it is టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి ఈ tasty and summer special cool రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంతకు పెరిగేది ఏమిటది? విద్య.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.